Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, అర్ధిస్తున్న చూడగానే నా బంగారు విగ్రహాన్ని తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అర్థిస్తున్నాను చూడగానే నా బంగారు విగ్రహాన్ని తాకి నువ్వు చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. నువ్వు నన్ను తండ్రిగా భావిస్తే, నన్ను నమ్మావంటే నేను ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటాను. అలా కాకుండా నమ్మకం అనేది కోల్పోయి నా కోసం ఎక్కడెక్కడో వెతికితే ఎలా చెప్పు? నా కోసం నువ్వు ఎక్కడెక్కడో వెతకాల్సిన పనే లేదు. నేను నీలోనే ఉన్నాను, నీతో పాటే ఉన్నాను. నువ్వు కోరినవన్నీ ఇవ్వడానికి తగ్గ పనులన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నాను. దిగులు పడొద్దు, దేనికి కూడా అధైర్యపడొద్దు. నన్ను నమ్మి పూర్తి నమ్మకంతో ఉండు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. నేను నీకు ఎన్ని చెప్తున్నా సరే నువ్వు నా మీద నమ్మకాన్ని మెల్లమెల్లగా కోల్పోతున్నావు. ఎందుకు అలా ఎందుకు చేస్తున్నావు? ఏ సందర్భంలోనైనా సరే నా దగ్గరకు వచ్చి, బాబా అసలు మీరున్నారా లేదా? మీరు ఉంటే ఎందుకు ఏం చేయడం లేదు? ఎలా అయినా సరే ఈసారి నా కోరిక తీర్చాలని గట్టిగా చెప్తూ ఉన్నావు. అసలు నేనున్నానా లేదని సందేహిస్తున్నావు ఎందుకు? నీ తండ్రి రూపంలో ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను కదా. ఎప్పుడూ నీ సమస్యలు కష్టాలను తీర్చమని నువ్వు కోరుకుంటూ ఉంటున్నావు కదా. సరే, నీ సమస్యలు నీ కష్టాలు అన్నీ తీరుస్తాను. అన్నిటినీ నేను సరిచేస్తాను. నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉంది, నేను కాదనను. అయితే నా బాబా నా కోరికలలో న్యాయం ఉంది కదా, ఎందుకు తీర్చడం లేదనే ప్రశ్న కూడా మొదలైంది కదా. అందుకు కూడా సమాధానం చెప్తాను వినమ్మా. నీ మనసులో ఎన్నో కోరికలున్నాయి. అన్నిట్లో కొన్ని తీరిస్తే నీ జీవితం మంచిగా ఉంటుంది. మరికొన్ని తీర్చానంటే నీ భవిష్యత్తులో బాధపడాల్సి వస్తుంది. అందుకే ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త పడమని. అందుకే కొన్ని కోరికలు నువ్వు అడిగిన వెంటనే తీర్చుకోలేకపోతున్నాను. అమ్మైనా సరే నువ్వు నన్ను ఒక తండ్రిలా ఎప్పుడు కూడా భావించావు. ఆ హక్కు నీకు మాత్రమే ఉంది. ఎందుకంటే నేను నీ తండ్రిని. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా బాధతో కాలాన్ని వృధా చేయకు. నువ్వు నన్ను ప్రతిక్షణం ధనం కోసం పాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటావు. కానీ అంత కష్టపడుతున్న సమయంలో కూడా ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఏ కోరిక అడిగింది లేదు. ఎప్పుడు కూడా నువ్వు నన్ను బాధ పెట్టింది లేదు. అంత కష్టపడుతున్న సమయంలో కూడా ప్రతి క్షణం నా బిడ్డ చేతిని అసలు ధనం అందడం లేదు. నిజమేనా? బాధపడద్దు. నా బిడ్డకి నేను మంచి తెలివితేటలు ఇచ్చాను. వాటిని సరైన సమయంలో ఉపయోగించుకొని ఎంతో మంచి గొప్ప స్థాయిలో ఉన్నావు. ఆ తెలివితేటలను ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు దిగులుతో ఉన్నారు. నువ్వు దిగులు పడొద్దు. తెలివితేటలతో గొప్ప స్థాయికి చేరుకో. ఈ బాబా నీకు మంచి సమయాన్ని మంచిగా అనుగ్రహించబోతున్నాడు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను, కష్టాలను, ఎన్నో రకాలైనటువంటి సమస్యలను నువ్వు చూసావు. ప్రపంచంలో కొంతమంది అప్పట్లో డబ్బు ఉన్నవారిని చూసి అసూయపడేవారు. కానీ ఇప్పుడంతా మారిపోయింది. ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి అసహ్యపడుతున్నారు. ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి ఓర్వలేకపోతున్నారు. డబ్బు కన్నా ఆరోగ్యం ఎంతో విలువైనది, ప్రధానమైనదిగా ఈ కాలంలో అయ్యింది. అలాంటి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను. నీ మంచి మనసు వల్ల, నీ మంచి గుణం వల్ల నీకు అంతా మంచి చేస్తాను. బాధపడొద్దు. ఒక్క నిమిషం గుర్తుపెట్టుకో. అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేస్తే తర్వాత బాధపడే ముందు అన్నీ ఆలోచించి మొదలుపెట్టు. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, అనుమానిస్తున్నారో వారి ముందే తలెత్తుకొని తిరగగలవు. అంటే తలెత్తి తిరిగే రోజులు నీకు రాబోతున్నాయి. ఇంకా కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించు. ఇతరులను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. అన్ని విజయాలకి కూడా నిన్ను అధిపతిని చేయడానికి నీ సాయం నేను అండగా ఉంటాను. నీ సాయి. నీకు దిగులు పడొద్దు, ధైర్యంగా ఉండు. నీకు చివరగా ఒక విషయం చెప్తాను విను. కళాకారులు బొమ్మను అంటే ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకు మంచి రంగులు పూస్తేనే అందరినీ ఆకర్షించుకుంటుంది. అలాగే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు, బాధలు అనుభవిస్తేనే నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. అప్పుడే నీ జీవితానికి అందం, పరమార్థం, గెలుపు, ఓటమి అన్నీ ఉంటాయి. ఇప్పుడు బలంగా నీకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. బలంతోనే అతి త్వరలోనే నువ్వు గెలుపును అందుకుంటావు. నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకు కారణమవుతాయని గుర్తుంచుకో. అలాగే నీ ఓటమికి గల రెండు శత్రువులు ఏమిటో తెలుసా? నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నించకపోవడం. రెండే రెండు నీకు మిత్రులలాగా కనిపించేవి నీకు వెన్నుపోటును కనిపిస్తాయి, నీకు ఓటమికి కారణమవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ప్రయత్నాన్ని ఆపొద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండు. ముందు నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు సింహంలాగా పోల్చుకో, గంభీరంగా ఉండు. ఎంతో ఓటమిని తీసుకొని ప్రయత్నిస్తావో అంత ఎత్తుకు ఎదుగుతావు. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి కదా, వాటిని పట్టించుకోవద్దు. సమస్యను చూసి అక్కడే ఆగిపోక ఏదైనా పని చేయాలంటే ఏ సమస్య వస్తుందని నువ్వు ఆలోచించు. ముందుగా పని చేయాలి, వాటిని గెలిచి ముందుకు నడవాలి. ఇదే జీవితం. ఎప్పుడూ కూడా సమస్యలు లేకుండా అన్ని సంతోషాలతో జీవితం సాగిపోతే మనిషికి బండరాయికి తేడా ఉండదు కదా. నీ గొప్పతనం పక్కవారికి తెలియాలన్నా, నీ ధైర్యం పక్కవారికి తెలియాలన్నా, నీ సామర్థ్యం ఎదుటి వారికి తెలియాలన్నా, నీ సమస్యలు గెలిచి తీరాలన్నా నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా. శ్రద్ధగా విను. నా బిడ్డ బండరాయి కాదు, అత్యంత సముద్రాలు అత్యంత సమర్థుడు. ఇది కనుక నిజమైతే నీ సాయి తండ్రి మాటలు నువ్వు నిజం చేసి చూపించావు. అందరిలో గర్వంగా తలెత్తుకొని నడిచావు. నీకు అన్నీ కూడా మంచి అవకాశాలు నేను ఇస్తాను. మరి ముందుకు నడపాల్సింది మాత్రం నువ్వే. నీకున్న సమస్యలు పట్టించుకోకుండా నీ తండ్రిపై నమ్మకంతో ముందుకు నడుస్తూ వెళ్ళు. గెలుపుని నీ కాళ్ళ ముందు ఉంచుతాను. నీ మంచి మనసు వల్ల ఈ తండ్రి నీకు చెప్తూ ఉన్నాడు. నువ్వు నా చేయి వదిలేసి చేసినా సరే నీ చెయ్యి మాత్రం నేను ఎప్పటికీ కూడా విడువను. నా కంటికి రెప్పలా ఒక తండ్రిలా కాపాడుకుంటూ ఉంటాను. అందుకే ఈ తండ్రిపై నమ్మకం ఉంచి ధైర్యంగా గంభీరంగా ముందుకు నడువు. ఇక నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ఇక నేను ఉండగా నీకు ఎలాంటి దిగులు భయం లేదు. నీకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి బయటపడాలి అనే ఆలోచన విధానమే నీకు నేర్పిస్తుంది. మంచి జ్ఞానాన్ని ఇస్తుంది కూడాను. అలాగే నలుగురితో ఏ విధంగా ఉండాలో తెలియచేస్తుంది. ముందు ముందు రోజుల్లో ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎలా బయటపడాలి అనేది నేర్పిస్తుంది. కాబట్టి ఒక్కొక్కసారి సమస్య రావడం కూడా నీ మంచి కోసమే అనుకోవాలి తప్ప, సమస్య ఉంది, నాకు వచ్చినటువంటి కోరిక నెరవేరడం లేదు, నా సమస్య మంచి, నేను బయటపడడం లేదు అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వమే అవుతుంది. నీవు పడుతున్నటువంటి ప్రతి కష్టాన్ని నేను చూడకుండా ఉండడం లేదని అనుకుంటున్నావు కదూ. నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా నువ్వు చేసేటువంటి సాధన బట్టి ఉంటుంది. ఉత్తమమైనటువంటి శిఖరాన్ని చేర్చుకునేటువంటి బాధ్యత నాది. నేను ఎంతగా తాపత్రయం పడుతున్నానో నాకు తెలుసు. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ధైర్యంగా ముందుకు అడుగు వేయి. నేనున్నాను కదా, నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా మంచి రోజులు వస్తాయని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వే ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండవు. నీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. నువ్వు తెలుసో తెలియక చేసిన తప్పుల వల్ల ఈ కష్టాలు వచ్చేసాయి కదా, వాటన్నిటికీ ధైర్యంగా ఎదుర్కొన్నావు, అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణాలు ఏమిటో చెప్పనా? నీ కోపం. అవును, నీ కోపమే నీకున్నటువంటి అతిపెద్ద శత్రువు. ఆ శత్రువుని నువ్వు తరిమి కొట్టాలి. అర్థం కాలేదు కదా? ఆ శత్రువుని తరిమి కొట్టావంటే నీ పని తగ్గించుకోవడమే. అప్పుడు నీ జీవితం ఎంతో ప్రశాంతంగా కూడా ఉంటుంది. నీ జీవితం అనేది చాలా చిన్నది. అలాంటిది ఈ చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకు చెప్పు? ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి నేను మీకు ఈ జీవితాన్ని ప్రసాదించాను. నువ్వు అది చేయకుండా కోపంతో రగిలిపోతే ఎలా? అనవసరమైన ఆలోచనలు చేయొద్దు. నువ్వు కోరుకున్న ప్రతీదీ నీ చేతిలో పెడతాను. నీకు ఒక విషయం చెప్పనా? ఈ జీవితం ఎంతో అద్భుతమైనటువంటి అందమైనటువంటి దాన్ని నువ్వు ఆనందంగా జీవించాలి. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీకు నీ మాటలు ఎవరో గౌరవం ఇవ్వడం లేదని నువ్వు బాధపడితే ఎలా చెప్పు? అలా బాధపడుతూ కూర్చుంటే నీ ఆనందాన్ని కోల్పోవద్దు. నీ జీవితాన్ని ఉన్న దాంట్లో పక్కవారికి అప్పగించకూడదు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. పరిస్థితిలో తాత్కాలికం, అన్నీ మారుతాయి. కాస్త ఓపికగా ఉండు. నీ బాబా అన్నిటినీ చక్కబెడతాడు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు. కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడద్దు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదు, తాత్కాలికం మాత్రమే. ఇక నీకు ముందే చెప్పాను కదా, పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయని. ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. ఈరోజు నువ్వు కష్టపడుతున్నావు అని అనుకో, ఆ కష్టం జీవితాంతం ఉండదు. అతి కొద్ది రోజుల్లోనే కదా. అది తర్వాత తప్పకుండా సంతోషం అనేది వస్తుంది. సంతోషం తర్వాత కూడా శాశ్వతంగా ఉండదు. ఆ సంతోషంలో ఉన్న సమయంలో నువ్వు చేసే కర్మలను బట్టి బాధలే మనకు వస్తాయి. ఒకేలా ఎప్పుడైనా నీ కర్మలు నువ్వు తుడుచుకోవాలంటే ఆనందమైన జీవితం వస్తుందో నీ జీవితాన్ని చాలా శ్రద్ధగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మళ్ళీ తప్పులు చేయకుండా, పాపకర్మలు చేయకుండా 10 మందికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే సంతోషకరమైనటువంటి జీవితం నీకు శాశ్వతంగా నీ వశం అవుతుంది. నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది కదమ్మా. నీకైన కాలం వచ్చింది. ఇక నీకు మంచి రోజులు వచ్చాయి. అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. కష్టకాలం వచ్చిందంటే భయపడొద్దు. ఎందుకంటే జరిగేది వాటంతటనే జరిగిపోతాయి. ఎన్నో బాధలు వస్తాయని తలుచుకుంటూ కూర్చోవద్దు. నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించే అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలయ్యాయి. ప్రతి క్షణం నువ్వు ఆనందంగా ఉండు. అందరినీ అపార్థం చేసుకోవద్దు. అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమనుకున్నా నువ్వు నీలాగే ఉండు. నచ్చిన వారు ఉంటారు కదా, నచ్చని వారు వెళ్ళిపోతారు. నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపుతాను కదా.
వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోవద్దు. ఓడిపోతానేమోనని భయం వద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా నేను చూపించిన దానిలో నడువు. నీకైన రోజులు తప్పకుండా వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, నీ కష్టాలను చూసి అలసిపోయావు. అందుకే దిగులు పడొద్దు. ఎన్నో రోజులు కోరిక కూడా ఈసారి తీరిపోతుంది. కాస్త ఓపికగా ఉండు. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాను. ఆలస్యం అయితే కంగారు పడిపోవద్దు. ఆలస్యం అమృతం లాంటిది. నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నానమ్మా. దానికి కొంచెం సమయం పడుతుంది, అంతే. శ్రద్ధ సబూరితో ఉండు, అన్నీ చక్కబడతాను. నేనంటే నీకు ఎంత నమ్మకమో అలాగే నువ్వంటే కూడా నాకు అంతే నమ్మకం. ఇకపై ఆలస్యం జరగదు. రాబోయేటువంటి మంచి శుభవార్తని అంటే నీకు మంచి రోజులు ప్రసాదిస్తున్నాను. ఇక నీకు అంతా మంచి జరుగుతుంది. ఇక నువ్వు దేనికోసం కూడా దిగులు పడొద్దు, దేనికోసం కూడా భయపడొద్దు. నీకు తెలియకుండానే నీ చుట్టూ ఎందరో నిన్ను మాయ చేయాలని చూస్తున్నారు, ఎందరో నిన్ను నాశనం చేయాలని కూడా చూస్తున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం నీ జీవితంలో అలజడి రేపాలని, అలాగే నిన్ను బాధ పెట్టాలని, అందరిలో అగౌరవపరచాలని చూస్తున్నారు. నాకు తెలిసి నేను ఎవరికీ కూడా అన్యాయం చేయలేదు కదా బాబా, ఎవరికీ కూడా హాని చేయలేను కదా అది నువ్వు అడుగుతావేమో. ఆ వ్యక్తి నీ మంచి కోరుకుంటూనే నీతో ప్రేమగా ఉంటూనే నటిస్తూ ఉంటాడు. కానీ ఆ వ్యక్తి మనసంతా కూడా నీపై పగ, ద్వేషం, అసూయ నిండిపోయి ఉంది. ఎప్పుడెప్పుడు దెబ్బ కొడదామని ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి అతని యొక్క ప్రవర్తన ద్వారా నువ్వే తెలుసుకోవాలి. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే నువ్వే తెలుసుకోవాలి. నీకు నీ బాబా తండ్రి తెలివినిచ్చాడు కదా, తెలుసుకొని అటువంటి వారు ఎవరో తెలుసుకొని దూరంగా ఉండు. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. ఏదైనా నువ్వు తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదా. నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి నీ జీవితం కూడా మారుతుంది. ఆలోచిస్తే నీ జీవితం కూడా మంచిగా ఉంటుంది. అలాగే నువ్వు అన్నీ కూడా ప్రతికూల ఆలోచనలన్నీ ఆలోచిస్తే నీ జీవితం ఎప్పుడు కూడా చెడుగానే ఉంటుంది. నా జీవితం అంతా మంచి జరుగుతుంది, నా బాబా అంతా మంచి చేస్తారని నువ్వు ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనతోనే ఉండు. నీ జీవితం ఎప్పుడు మంచిగానే మారుతుంది. ఇక నుంచి ఈ సాయి తండ్రి నీకు మంచి అద్భుతమైనటువంటి రోజులన్నీ ప్రసాదిస్తున్నాడు. నీకు ఉన్నటువంటి కష్టకాలం అంతా కూడా పోయి సుఖ సంతోషాలు వచ్చే సమయం కూడా ఆరంభమైంది. ఇక నీ జీవితం మొత్తం కూడా సంతోషాలే ఉంటాయి. ఇంకా ఎటువంటి దిగులు పడొద్దు. ఇక నీ బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టకుండా ఉంటున్నావు కదమ్మా. నువ్వు నాకు బిడ్డవి, అది ఎలానో నీ బిడ్డలు కూడా నా బిడ్డలే తల్లి. కాబట్టి నీ జీవితం, వారి జీవితం చక్కబెట్టినటువంటి బాధ్యత అంతా కూడా నాదే. నీ కుటుంబం చక్కబెట్టి తీర్చిదిద్దుకునేటువంటి బాధ్యత కూడా నాదే. ఇప్పుడు నీ కుటుంబంలో కొన్ని గొడవలు అంటే కొన్ని అలజడులు వస్తున్నాయి. వాటన్నిటిని కూడా చక్కబెట్టి నీ జీవితం ప్రశాంతంగా మార్చే బాధ్యత నేను తీసుకున్నాను. కాబట్టి ఇక నువ్వు ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. ఏదైనా నీ బాబా చూసుకుంటాడని మనశ్శాంతిగా ఉండు. ఇకపై ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు కదూ. జీవితంలో కష్టాలను బాధలను చూసిన నీకు అన్నీ కూడా సంతోషాలని చెప్పడానికి ఈ సాయిని వచ్చాను. ఒక వారం కావచ్చు, ఏదైనా సరే మనం అనుకున్నటువంటి పని కానీ జరగాలంటే 3 వారాలు కావచ్చు, 5 రోజులు కావచ్చు, 9 రోజులు కావచ్చు, లేదా 11 వారాలు కావచ్చు, లేదా ప్రతి గురువారం మీకు మనసుకు ఎన్ని వారాలు చేయాలి అనిపిస్తే మీకు ఉన్నటువంటి ఇబ్బందులను మీ సమస్యలను బట్టి ఆ పని పరిహారాన్ని పాటించండి. అది పెద్ద ఖర్చుతో కూడుకునేదైతే అసలు కాదు. నేను చెప్పినటువంటి పరిహారం ఏమిటి అంటే, నువ్వు ఏదైనా కానీ అంటే ప్రతి గురువారం కానీ, లేకుంటే నీకు ఇష్టమైనటువంటి భగవంతుడికి సంబంధించిన రోజైనా అంటే శనివారం కానీ, భిక్షగాలు ఉంటారు కదా, ఒక భిక్షగాలుగా ఒక 5 మంది భిక్షగాలకు నీకు తోచినంత సహాయం చేయి. అది 5 రూపాయలైనా 10 రూపాయలైనా ఏదైనా సరే నీకు తోచినంత సహాయం చేసి ఏదైనా ప్రసాదాన్ని వారికి కొంచెం ఒక చిన్న కప్పులో ప్రసాదాన్ని పెట్టి వారికి మీకు తోచినంత ధన సహాయం అయితే అంటే 1 రూపాయి అయినా సరే ఆ సహాయాన్ని చేయండి. మీకు ఖచ్చితంగా మీకు ఎన్ని వారాలు చేయాలనిపిస్తే అన్ని వారాలు అయితే చేయండి. అది ఒక వారమైనా కావచ్చు, 5 కానీ 9 కానీ 11 కానీ ఏ వారాలైనా సరే మీకు ఒక 5 మందికి భిక్షగాలకు మీరు తప్పకుండా ధన సహాయం అందించాలని. అంటే ధన సహాయం అంటే ఎంతో పెద్ద అమౌంట్ కాదండి, కొంచెం అమౌంటే, అంటే మీకు తోచినంత సహాయం చేసి ఏదైనా ఒక కప్లో చిన్నగా స్వీట్ అన్నమాట ఏదైనా చేసి వారికి సమర్పించండి. తప్పకుండా మీకు కొన్ని వారాలు గడిచేలోపే మీరు అంటే ఒకరికి మనం సహాయం చేయడం వలన మనకు భగవంతుడు అనేక రకాలైనటువంటి అద్భుతాలను మనకు తప్పకుండా చూపిస్తాడు. ఎప్పుడైనా సరే మనం ఖచ్చితంగా ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి. ఇతరులకు మనం ఏ విధమైనటువంటి సహాయం చేస్తే దానికి ప్రతిఫలం మనకు అంతకు రెట్టింపుగా వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా నేను నీ తండ్రిగా చెప్తాను కదా, నువ్వు జాగ్రత్తగా అడుగులు వేసే విధంగా నేను చూస్తానని అంటూనే ఉంటాను. నీకు నీ జీవితం ఎందుకు నీకు నువ్వుగానే అసహించుకునేటువంటి పరిస్థితులు ఏర్పడేలా చేసుకుంటున్నావు చెప్పు. మంచి మనసుతో ఆలోచించాలి కదా ఏదైనా. ఎప్పుడు కూడా ఒకటి మంచి జరుగుతుందా, ఒకటి చెడు జరుగుతుందా, రెండు కూడా సమభావంతో స్వీకరించే విధంగా ఉండాలి కదా. నేను ఏదైనా కానీ కొన్ని సూచనలు చేశానంటే ముందు నీకు తప్పకుండా ఏదో ఒక విధంగా పనికొచ్చే విధంగా ఉండేలా చేస్తాను. నేను మీకోసం ఎన్నో విధాలుగా మీకోసం ఏదైనా సరే తప్పకుండా అందించేలా చేస్తాను. అన్ని వేళలా కూడా స్థిరంగా ఉంటాను. కానీ మీరే ఎప్పుడు కూడా నమ్మకాన్ని ఉంచుకోరు. ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి మీద అనుమానం పెట్టుకోవద్దు. నీకు ఇప్పుడు చాలా అవసరం ఉంది కదా, నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావని నేను చెప్తూ ఉంటాను. అలాగే నాకు నైవేద్యం పెట్టావు. నిద్రపోయి లేచేలోపు నీ దిండు కింద నువ్వు అనుకున్నటువంటి, నువ్వు కోరుకున్నటువంటి, నీకు ఎక్కువ ధనలాభంలో సంబంధించినటువంటి ధనాన్ని సమయానికి నీకు ఏదో ఒక విధంగా తప్పకుండా అందిస్తాను. ఎటువంటి ఆలోచనలు చేయొద్దు. ఆ విధంగానే నీకు అన్నీ కూడా సిద్ధంగా నేను ఏర్పాటు చేస్తాను. నీ అవసరం తీరేలాగా నేను చేస్తాను. నాకు నేనుగా వచ్చి ఎదురుగా నిల్చొని నీకు డబ్బు సహాయం అయితే వెంటనే చేయలేను. కానీ ఏదో ఒక విధంగా నీకైతే ఆ పరిస్థితి ఏర్పడే విధంగా అనుకూలంగా మారుస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నీకు కావలసినటువంటి అవసరార్థానికి సరిపడినటువంటి ధనాన్ని నెరవేరుస్తాను. అన్నీ కూడా చెప్తూ ఉంటావు తండ్రి అని మాత్రం అడగొద్దు. ఏం జరిగినా సరే నీ మంచికి అనుకో. నీ తోటి వ్యక్తుల నుంచి కానీ, సాటి జీవుల నుంచి కానీ, మంచి కోరే శ్రేయోభిలాషిగా మన నుంచి, నీ తల్లిదండ్రుల నుంచి కానీ, నీ ఇష్ట దైవం నుంచి కానీ, ఎవరు ఏ విధంగా అయినా సరే నీకు తప్పకుండా నేను ఒక అద్భుతం అనేది చూపిస్తాను. అప్పుడు నా లీలలో నీకు గుర్తింపులోని రావడానికి సహాయం చేస్తాను. ఈ ప్రాపంచికమైన వ్యవహారాలే కాదు, ఆధ్యాత్మిక పరంగా ఎదురయ్యేటువంటి సమస్యలు అన్నీ కూడా నేను ఎప్పుడు కూడా భరోసాగానే ఉంటాను. నన్ను ఆశ్రయించిన వారు నా వారసులు. నా సమాధానం నుంచి అంటే నా సమాధి నుంచి నా సమాధానం తప్పకుండా మీకు వినపడుతుంది. తప్పకుండా నేను మీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను చూపిస్తానని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.